Z B nine news కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గామ్లో హిందూ పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడులను నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా గోదావరిఖని చౌరస్తాలో గౌడ యువజన సంఘం ఆధ్వర్యంలో ముష్కరుల దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో యువజన నాయకుడు మాచిడి మహేందర్ గౌడ్, గౌడ యువజన సంఘ నాయకులు గున్నాల శ్రీధర్ గౌడ్తో పాటు గౌడ యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై బోలో భారత్ మాతా కీ ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కల్లారా, ఖబర్దార్ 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 పాకిస్తాన్ కుక్కల్లారా, ఖబర్దార్ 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 పాకిస్తాన్ కుక్కల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఈ దేశంలో ఉండాలంటే
దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
భారత్ మాతా కీ నశించాలి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి, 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 నశించాలి ఉగ్రవాదం, నశించాలి.
భారత్ మాతా కే భారత్ మాతా కే
భారత్.
మనం హిందూ ముస్లిం బాయి బాయి అనుకునే ఈ దేశంలో ఉగ్రవాద చర్యల వల్ల ఎన్నో అనేక రకాలమైన సంబంధాలు విడిపోయే కాలం వచ్చింది. కనుక అందరం తస్మాత్ జాగ్రత్తగా ఉంటూ మనం ఎటువంటి విద్వేషాలకు వెళ్లకుండా శాంతిని నెలకొల్పే విధంగా మేము సైతం యువకులం ఈరోజు గోదావరిఖని ప్రాంతంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ కవ్వింపు చర్యను వ్యతిరేకిస్తూ ఉగ్రవాదుల ఇప్పటికైనా ఖబర్దార్, భారతదేశం తలుచుకుంటే శాంతే కాదు విధ్వంసం కూడా చేయగలుగుతుంది. అయినా కానీ భారతదేశంకి కొన్ని సంస్కృతులు సాంప్రదాయాలు పాటించే తత్వం ఉన్నది కనుకనే ఇప్పటి వరకు మీరున్నారు. ఇకపైన అది సహించే విధంగా ఉండదని ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. ఈ రామగుండం నేల నుండి, ఉద్యమాల గడ్డ నుండి గౌడ సంఘం తరపున నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని యావత్ దేశమే కాదు ప్రపంచం కూడా వీరి భారతదేశాన్ని సహకరించాలని కోరుకుంటూ జోహార్ అమరులారా, జోహార్ అమరులారా.